దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఉదయకాల సమయంలో ప్రభునామన మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం ధ్యానిందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 21వ వచనం. యేసు అతన్ని చూచి అతనిని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖం చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన వాక్యమును బోధిస్తూ వస్తున్నారు. అంతకు మునుపు చిన్నపిల్లల్ని ఎత్తుకుని ఆశీర్వదించారు. ఆయన ముందుకు సాగుతూ ఉండగా ఆయన దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడు. అతడు అంటున్నాడు, బోధకుడా, సద్బోధకుడా, నిత్యజీవం వారసుడగుటకు నేనేమి చేయాలన్నాడు. వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు, సత్పురుషుడా అని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే కానీ మరి ఎవడు సత్పురుషుడు కాదని తనతో మాట్లాడుచున్నారు. నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, మోసపుచ్చవద్దు, తల్లిదండ్రులు సన్మానించు, ఈ ఆజ్ఞలను నువ్వు పాటిస్తే చాలు, నీవు నిత్య జీవానికి వారసుడిగా మారతావని యేసుక్రీస్తు ప్రభువారు ఆయనతో మాట్లాడారు. ఆయన అంటూ ఉన్నాడు, ఇవి బాల్యము నుండి నేను చేస్తున్నాను నాయన అన్నాడు. అది విన్న యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే అతన్ని చూసి ప్రేమించి, నాయన, నీవు ఒకటే కొదువుకుంది నీకు, అదేమిటంటే నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిచ్చే, నీవు వచ్చి నన్ను వెంబడించు, నీకు నిత్యరాజ్యము దొరుకుతుంది. నీవు నన్ను వెంబడించినప్పుడు నీకేమేమి అవసరమో తెలుస్తాయి, ఏ విధముగా నువ్వు దేవుని రాజ్యానికి చేరగలవో అర్థమవుతుంది కనుక నీవు నన్ను వెంబడించాలని ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఆ మాటలను నా వ్యక్తి వ్యసనపడ్డాడు, చిరాకు పడ్డాడు, ఇబ్బంది కలిగింది. ఎందుచేతను ఈ లోకాన్ని విడిచిపెట్టలేకపోయాడు, ఈ లోకములున్న తన సంపదను విడిచిపెట్టలేకపోయాడు, సంపదను సృష్టించిన దేవుని చూడలేకపోయాడు. ఆత్మీయ నేత్రములు మూసుకుపోయాయి.
గనుక ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు వ్యసనపడుతూ. ప్రియులారా, ప్రతినిత్యము నేను యేసయ్యని వెంబడిస్తున్నాను, ఆయనను ప్రేమిస్తున్నాను, గౌరవిస్తున్నాను, భక్తి జీవితంలో సాగిపోతున్నాను. నాకేమిటి కష్టాలను అనుకుంటున్నావా? ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయి? నేను జాగ్రత్తగానే ఉంటూ ఉన్నాను, అన్ని విషయాలు నేను నమ్మకం ఉంటున్నానే, ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి? ఈ కుటుంబ సమస్యలు ఏమిటి? మనసులో నెమ్మది ఎందుకు ఉండటం లేదని బాధపడుతున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నాను. ఇంకా ఏదో కొదువుగా ఉన్నది, అది నీ మనస్సాక్షిని అడిగితే దేవుని ఎదుటకు వచ్చి బ్రతిమాలుకుంటే ఖచ్చితంగా ఆయన క్షమించి కార్యములు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. అది ఏ లోటైనా సరే దేవుని ఎదుటకు తీసుకుని వచ్చి ఆయనకు చెప్పి క్షమించమని అడిగితే గొప్ప కార్యము చూస్తారు. ఈ యొక్క వ్యక్తి దేవుని వెంబడించలేకపోయాడు, దేవునిని చూడలేకపోయాడు, లోబడే జీవితం ఆయనకి లేదండి. గనక మిగులు ఆస్తి గలవాడు గనక తన ఆస్తిని చూశాడు. ఏమండి, ఒకడు సర్వలోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? ఆలోచన చేయండి. గనుక దేవుని వెంబడించే మనస్సు మనము కలిగి ఉండాలి. ఆయన గొర్రెలైన మాట అంటే ఆయనను వెంబడిస్తాయి. మరి మనం ఆయన గొర్రెలమే కదా, ఆయన బిడ్డలమే కదా. మరి ఆయన మాట వింటే మనం వెంబడిస్తాం. ఈ లోకపు మాట ఉంటే ఆయన దూరం పెడతాం. గనుక సమస్యలు వస్తాయి. ఆ సమస్యను విడుదల పొందాలంటే ఆయనకి లోబడాలి. ఈ విశ్రాంతి దినములో హృదయములో దేవుని ఆహ్వానించి ఇంకా ఎక్కడైనా గర్వమున్నదేమో తీసివేయనాయనా, నాయన ఇంకెక్కడైనా సరే నీకు ఇష్టము లేని కార్యాలుంటే తీసివేయనాయన బ్రతిమాలుకుందాము. దేవుడు ఖచ్చితంగా క్షమించి ప్రార్థన ఆలకించి మేలు చేస్తారు. అటువంటి దీవెన ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని, పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకే వందనాలు. ఈ పునరుత్థాన ఆరాధన దినములో మాకు ఏదైతే కొదువుకుందో అది తెలియచేయటానికి వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. నాయన, ఒకవేళ మాటలో మేము నమ్మకంగా లేమేమో, పరిశుద్ధతలో నమ్మకంగా లేమేమో, నాయన మనస్సాక్షిని పరిశీలించుకుంటే నీకు దూరముగున్నామేమో నాయన, ఆ అవిధేయతను ఒప్పుకొనుచున్నాము, విడిచిపెడుతున్నాము. క్షమించి మా ప్రార్థన ఆలకించి ఈ రోజు నుంచి మాకు మేలు చేయండి.
మా కష్టాలు తీర్చండి, మా బలహీనతలను విడిపించండి, మీ సహాయము చేసి మహిమ తెచ్చుకోమని ఈ దినము దీవెనకరంగా మార్చండి. ఏ కష్టములే బాధలున్నారో వారికి సహాయము చేయమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.